వైసీపీ పరిపాలన, సీఎం వైఖరి, ఎంపీల తీరుపై శ్రీకాకుళం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఢిల్లీ గల్లీలో ఎంపీలు షికారు చేస్తారే తప్ప ప్రజలకు మేలు చేసిందేమిటని ప్రశ్నించారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు, అక్కడి ఇన్ఛార్జ్ గౌతు శిరీషలు కార్యకర్తలతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రెంటికోటలో జరిగిన బహిరంగ సభలో వైసీపీ ప్రభుత్వంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంతో మద్యం వ్యాపారం చేయించిన సీఎం అంటూ వ్యాఖ్యానించారు. ప్రత్యేక హోదా ఎక్కడంటూ ఎద్దేవా చేశారు. ఆఫ్ షోర్ ఏమైందంటూ మంత్రి అప్పలరాజును ప్రశ్నించారు. ఆ సభలో భారీగా టీడీపీలో చేరిన వారికి కండువాలు కప్పి ఎంపీ రామ్మోహన్, శిరీషలు స్వాగతించారు. మరి ఈ సభలో ఎంపీ శిరీషలు ఏమన్నారో వారి మాటల్లో విందాం. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నిక ముందు వైసీపీ ఎంపీలను గెలిపిస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకువస్తామని చెప్పి నేడు వైసీపీ ఎంపీలు ఢిల్లీ గల్లీలో షికారు చేస్తున్నారే తప్ప ప్రత్యేక హోదాపై ఒక్క ఎంపీ కూడా మాట్లాడలేదని జిల్లా ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు విమర్శించారు. మండలంలోని రెంటికోట గ్రామంలో గురువారం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా పలాస టీడీపీ కార్యాలయం నుండి రెంటికోట గ్రామం వరకు టీడీపీ నాయకులతో కలిసి ఎంపీ రామ్మోహన్ నాయుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం లొత్తూరు, రెంటికోట, కాంట్రగడ గ్రామాల నుంచి సుమారు 130 కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ వైసీపీ ఎంపీలకు పార్లమెంటులో మాట్లాడే దమ్ము ధైర్యం లేదన్నారు. రాష్ట్రంలో ఎవరైనా పరిశ్రమలు, వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసేందుకు వస్తే మంత్రులు, ఎమ్మెల్యేలు గెద్దలా వాలిపోయి దోచుకుంటున్నారని ఆరోపించారు. ఇలా అయితే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందన్నారు. ఎన్నికల ముందు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి మద్యపానంతో వ్యాపారం చేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. 4 ఏళ్లలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయలేదన్నారు. ఎన్నికల ముందు 2.30 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి నిరుద్యోగులకు మోసం చేశారని ఆరోపించారు. మెగా డిఎస్పీ తెస్తామని చెప్పి ఎందుకు తీయలేకపోయారని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్, ఆర్టీసీ, పెట్రోల్, డీజిల్ ధరలు విపరీతంగా పెంచడంతో రాష్ట్ర ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆఫ్ షోర్ రిజర్వాయర్ ఎందుకు పూర్తి చేయలేకపోయారో మంత్రి సీదిరి అప్పలరాజు చెప్పాలన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే లొత్తూరు రిజర్వాయర్ను పూర్తి చేసి పంట భూములకు సాగునీరు అందిస్తామని హామీ ఇచ్చారు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌతు శిరీష మాట్లాడుతూ ఒకవైపు సీఎం విశాఖపట్నంలో పరిపాలన రాజధాని చెప్పి కొండలను మింగేస్తుంటే మరోవైపు పలాసలో ఉన్న మంత్రి సీదిరి అప్పలరాజు తాను తక్కువ కాదని కొండలు, గుట్టలు, వాగులు ఆక్రమించుకున్నారని ఆరోపించారు.
నాలుగేళ్లలో రైతులకు సాగునీరు అందించలేని పరిస్థితిలో మంత్రి సీదిరి అప్పలరాజు ఉన్నారన్నారు. ప్రభుత్వం రైతులు పండించిన ధాన్యానికి సకాలంలో డబ్బులు చేయలేకపోయారన్నారు. సీఎం జగన్లా పథకాల కోసం అప్పులు చేయడం కాదని సంపద సృష్టించి సంక్షేమ పథకాలను అందించే సామర్థ్యం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నారు. సమావేశంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వజ్జా బాబురావు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి P Vithalarao, Lodagala Kameswararao, Guriti Suryanarayana, Janasena incharge doctor V Durgarao, మాజీ ఎంపీపీ దువ్వాడ కృష్ణమూర్తి నాయుడు, టీడీపీ మండల అధ్యక్షుడు కుత్తుం లక్ష్మణ్ కుమార్, దువ్వాడ సంతోష్ కుమార్, మల్ల శ్రీనివాసరావు, తెలుగు యువత మండల అధ్యక్షుడు కిక్కర ఢిల్లీరావు, టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జయ గో శిరీషక్క అంటూ జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో, జైత్రయాత్ర సాగెనో జనహోరై కదిలెనో. డప్పుల మోతల్లోన నడిసొచ్చే జన సైన్యం పసుపు దండు దండయాత్ర గెలుపుకు సైరను మోతగా. జై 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 అరరర జై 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 శిరీషక్క అంటూ జయ భేరీ మ్రోగెనో రణ భేరీ మ్రోగెనో, జయ భేరీ మ్రోగెనో రణ భేరీ మ్రోగెనో. అరగౌతూల చెన్న ఇంట మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మెరిసిన సింధూరమై విరిసిన మందారమై, మన పలాస ప్రజల కొరకు నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి, నడిచెను మన ధైర్యమై సిక్కోలు శివంగి అయి. ఆంధ్ర దళపతి చంద్రన్న మాట గౌతు శివాజన్న మాట మన పలాస గడ్డ మీద పసుపు జెండని నాటగా. బిర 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 అరరర బిర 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 బిరమంటూ ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో, ఉద్యమాల జెండలై ఊవెత్తున ఎగసెనో. అరే సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, ప్రజలే దేవుళ్ళు అనే రామన్న స్ఫూర్తితో, పసుపు జెండ ఊపిరిగా ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, ప్రజాసేవకై కదిలిన లోకేశన్న తోడుతో, బడుగు జనుల బాసటగా పేద ప్రజల పెన్నిదిగా పలకరించే గుణముంది పనిచేసే సత్తా ఉంది. డమ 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 రరరర డమ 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 డమమంటూ డప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో దప్పు దరువులేగెనో శిరీషక్క వెంటనో.
ధనం ఈ రోజు వేస్ట్. ఏం చేస్తున్నారు అని అంటే కనీసం రోడ్లు వేయలేని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. అమరావతి ఎటు వెళ్ళిపోయిందో తెలియదు, పోలవరం ఎటు పోయిందో తెలియదు. కనీసం ఈ రోజు జీతాలు తీసుకునే ఉద్యోగస్తులకి నెల జీతం మొదటి వారం కాదు కదా, రెండో వారంలో వస్తాదా లేదా అనే గతికి ఈ రోజు తీసుకొని వచ్చారు. మాట్లాడితే పోలీస్ కేసులు. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆవుకి గడ్డి వేస్తే పాలిస్తుంది, కానీ దున్నపోతు లాంటి వైసీపీ పార్టీకి గడ్డి వేస్తే వెనకాలతో అంతా చెప్తే ఏదన్నా ఉపయోగం ఉందా అని అడుగుతున్నారు. ఈ రోజు స్థానికంగా ఉన్న మరి మంత్రి అని చెప్తున్న సీదిరి అప్పలరాజు గారు కూడా అలాగే ఉన్నారు. మాట్లాడితే కేసులు, మాట్లాడితే సోషల్ మీడియాలోని కనీసం ఈరోజు ఇక్కడ మా సోదరుడు చెప్పాడు కరెంట్ 7 సార్లు తీశాడని. తీయకపోతే ఆయన మనిషి అంటాం కానీ పశువులు మనిషి అని చెప్తున్నది. అందుకే ఈరోజు భయపెట్టి ఎంతమందిని ఆపుతావు, ఎన్ని రోజులు ఆపుతావు? 2 నెలలు. ఈ రోజు చాలా మందికి ఇబ్బందులు పెడతారు. వాలంటీర్లు అని చెప్పుకొని వచ్చి మీరు నిన్న మీటింగ్కి వెళ్ళారు, మీటింగ్ లో కండువా మార్చుకున్నారు, మీకు 2 నెలల్లోనే అమ్మఒడి తీసేస్తాం, పెన్షన్ తీసేస్తామని. తీస్తే తీసుకో అయ్యా, రెండే రెండు నెలలు నీ ఉద్యోగం తీసే స్థాయికి మేము వస్తామని చెప్తే ఒక్కడు కూడా ఈరోజు మళ్ళీ మనకు దేనికి భయపడాలి, ఎవరికి భయపడాలి? ఇంతమంది అన్నదమ్ములు తోడున్నారు, ఎవరికి భయపడతాం మనం? ఈరోజు ఆచరణ, అనుభవం, ఈరోజు దాని గురించి ఆలోచన ఉన్న చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు తోడయ్యారు. నాయకులని చెప్పుకుంటే కాదు, 4.5 సంవత్సరాలుగా రాష్ట్రాల్లో టీడీపీ జనసేన తప్పితే ఏ పార్టీ అయినా కింద స్థాయిలో ఈ రోజు ఈ జగన్మోహన్ రెడ్డి పోరాడే పార్టీలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతున్నారు. ఇప్పుడు వస్తారు ఎన్నికల ముందు, మేము ఒక పార్టీ ఉంది, మేము నాయకులు, మమ్మల్ని గుర్తించండి. కానీ ఈ రోజు ప్రతిపక్షాలుగా ప్రజల నుంచి పార్టీ పడిన జనసేన తెలుగుదేశం తప్పితే ఆంధ్ర రాష్ట్రంలోని నాయకులు అని చెప్పుకునే అర్హత ఏ పార్టీకి లేదు అని చెప్తున్నారు. ఈ రోజు ఇద్దరు నాయకులు కలిశారు. జగన్నాథుడు ఆంధ్ర రాష్ట్రంలో కూడా మీరు అన్నట్టు జెండా ఎగురవేసేది, విజయం తీసుకొచ్చేది జనసేన మరియు టీడీపీ పార్టీలే. ఈ రోజు జనసేన టీడీపీ పార్టీల మధ్య ఎన్నో రకాల ఇబ్బందులు పెట్టుకోవడానికి రకరకాలుగా ఈ రోజు మన ఫ్లెక్సీలు తగలబెట్టడం కానీ, ఈ రోజు సోషల్ మీడియాలో తప్పులు మాట్లాడడం కానీ చేస్తున్నారు. ఇక్కడ అప్పలరాజుకి మొదలైంది, అక్కడ జగన్మోహన్ రెడ్డికి మొదలైంది. రోజులు లెక్క పెట్టుకోవడం రెండే రెండు నెలలు. దయచేసి ప్రతి ఒక్కరూ మనం గెలిచేస్తామని అతి విశ్వాసంతో వద్దు, మనం గెలవాలి, గెలిచి తీరాలి. మన గురించో లేకపోతే శిరీషమ్మ గెలవడానికో, చంద్రబాబు నాయుడు గారు గెలవడానికో, మరి ఎంపీ రామ్మోహన్ నాయుడు గెలవడానికో కాదు, మన ఆస్తులు మనకు ఉండడానికి, మన పిల్లలకి ఈరోజు ఇక్కడ చదివి ఇక్కడే ఉద్యోగాలు రావడానికి, మన పిల్లలు మన కళ్ళెదురుగా ఉండడానికి, మన పొలాలు, మన ఇల్లు, మన ఆస్తులు మన పిల్లల పేరు మీద రాసే ఈరోజు మనకి ధైర్యం దమ్ము ఉండాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రావాలి. 74 సంవత్సరాల వయసు, ఈ రోజుకి నా రాష్ట్రం నా రాష్ట్రం అని పిల్లలకి కానీ పండగ కాదు. హాస్పిటల్ ఎవరున్నారు? ఈ రోజు మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్న మిషనరీ తీసుకెళ్లి హాస్పిటల్లో పెట్టాం. అది కిడ్నీ డయాలసిస్ సెంటరా, కిడ్నీ రీసెర్చ్ సెంట్రా చెప్పడానికి నీకు ఈరోజు సమాధానం లేదు. ఏం మాట్లాడతామండి? బీకామ్ అంటే ఈరోజు బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ చెప్పుకునే ముఖ్యమంత్రి ఈరోజు మన స్థానంలో కూర్చొని ఉంటే ఇంకా ప్రజలకి ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. దయచేసి రెండే రెండు నెలలు మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి, మన ఆస్తులు పోకుండా ఉండడానికి గురించి, మన మీద తప్పుడు పోలీస్ కేసులు పెట్టకుండా ఉండడానికి గురించి, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ ఒక రాజధాని కావాలన్నా, పోలవరం పూర్తవ్వాలన్నా, ప్రాజెక్టు పూర్తవ్వాలన్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ కావాలి. మరి ఈరోజు స్థానికంగా ఉన్న సమస్యలు పెద్దలు మోహన్ రావు గారు చెప్పారు. వరహాల గడ్డ తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ.
చంద్రబాబు నాయుడు గారు ఆయనంటే ఒక బ్రాండ్, ఆయనంటే ఒక విజన్, దూరదృష్టితో ఆలోచిస్తాడు. కేవలం ఎన్నికల్లో ఎలా గెలవాలన్న పంచాయతీ కాదు చంద్రబాబు నాయుడు గారిది. 10 తరాల పాటు ఈ తెలుగు వాడిగా పుట్టినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో గర్వంగా ప్రపంచం మొత్తం తిరగాలి, అది వాడి తాలూకా సత్తా అని వాళ్ళ నాయకత్వాన్ని, వాళ్ళ జీవితాల్ని నిలబెట్టినటువంటి స్థాయి మన తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే యువతి యువకులు కోరుకునేది భవిష్యత్తులో మళ్ళీ మీ అందరికీ కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఈ రాష్ట్రంలో రావాలనంటే దానికి ఉన్నటువంటి సొల్యూషన్ ఒకే ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కట్టుగా పోటీ చేస్తున్నటువంటి ఈ జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తు ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి గెలిపించమని యువతి యువకులకు అందరికీ కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, ఆయనకి రాజకీయంగా ఎన్నో ఆలోచనలు ఉండొచ్చు, కానీ ముందుకు వచ్చారు. రాష్ట్రం పట్ల ఉన్నటువంటి బాధ్యతతో, మంచి రాజకీయాలకు ఆయనకు ఉన్నటువంటి ఆలోచనలతో పార్టీలు ఏ రకంగా ఉన్నా సరే దుర్మార్గులు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆ దుర్మార్గుల్ని తరిమి కొట్టడానికి మంచి నాయకులు, మంచి శక్తులు అన్ని కూడా కలిసికట్టుగా రావాలని ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈ రోజు ముందుకు వచ్చారు. అటువంటి జనసేనానికి, జన సైనికులకి అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక్క మాటతో ఆయన చెప్పే బాధ్యత మేము అందరం కూడా తీసుకుంటామని ఈ సవాల్ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఎందుకనంటే మా నాయకులు మా మాట వింటారు కాబట్టి, మంచి చేయడానికి మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఆదరిస్తారు కాబట్టి అలాంటి కార్యక్రమాలు ఇప్పుడు చేయలేం. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఆదరిస్తున్నారు తెలుసా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన దగ్గర చెప్పాలి, ఏమని చెప్పాలి? సార్ నేను బ్రహ్మాండంగా తిట్టాను సార్, మా ప్రెస్ మీట్లు చూసారా, వీళ్ళందరినీ కూడా తిట్టాను, చంద్రబాబు నాయుడు గారిని తిట్టాను, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాను, లోకేష్ గారిని తిట్టానని చూపిస్తే అక్కడ వాళ్ళందరినీ కూడా ఆదరిస్తారు. సార్ మీరేమో రిషికొండ కబ్జా చేశారు, నేనేమో నెమలికొండ కబ్జా చేశాను సార్ అని అంటే వాళ్ళందరినీ కూడా ఆదరిస్తారు. నల్లబొట్లూరు కొండ సార్ మీరు కూడా అలా సాఫ్ చేయలేకపోయారు, నేను మొత్తం సాఫ్ చేశాను సార్ అని అంటే జగన్మోహన్ రెడ్డి అందరినీ కూడా పిలిపించి ఆదరిస్తాడు. అలా మొత్తం ఎక్కడెక్కడ భూ కబ్జాలు జరిగాయి, ఎక్కడెక్కడ అరాచకాలు జరిగాయి, ఎక్కడెక్కడ దౌర్జన్యాలు జరిగాయి, ఇవన్నీ కూడా చెప్పుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే రాజులాగా సీట్ వేసుకొని 18,000 రూపాయలు మీ అకౌంట్లో వేయించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని అలాగే అమ్మఒడి పథకం కింద జరిగిన మోసాన్ని తిప్పికొట్టడానికి మన ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే అందరికీ కూడా 15,000 చొప్పున సంవత్సరానికి వెయ్యబోతున్నామన్న హామీ కూడా ఈ సందర్భంగా ఇస్తున్నాం. అలాగే గ్యాస్ సిలిండర్లు ఈ రోజు కొనలేక మీరందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎవరిచ్చారు గ్యాస్ సిలిండర్లు? దీపం కనెక్షన్లు పెట్టి చంద్రన్న మీ ఇంటికి పంపించాడు. కానీ ఈ రోజు 1200 1300 గ్యాస్ తెమ్మనంటే దీనికన్నా వెళ్ళి కట్టెలు తెచ్చుకొని వండుకుంటే బెటర్ అని గ్యాస్ పొయ్యిలన్నీ కూడా పక్కన పెట్టారు. కానీ గ్యాస్ మీద మళ్ళీ మీరందరూ కూడా వండుకోవాలి, మీ ఆరోగ్యం బాగుండాలని సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు మీకు ఇవ్వబోతున్నారని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాం. ఆడపడుచులు బస్సులో తిరిగితే ఫ్రీగా ఇస్తున్నాం. జిల్లాలో ఎక్కడ తిరిగినా సరే ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు ఆ సౌకర్యం కూడా కల్పిస్తున్నాం. రైతులు ఇబ్బంది పడుతున్నారు. రైతులు పంట ఈ రోజు పండించుకుంటే కొనడానికి కూడా ఎవరు లేరు. రైతు భరోసా కేంద్రాలను పెట్టారు. ఆ రైతాంగానికి ఇబ్బంది లేకుండా వాటర్ ఇప్పించారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా అయ్యాడు. మంత్రిగా అయ్యి లెఫ్ట్ మెయిన్ కెనాల్లో నువ్వు వాటర్ ఇవ్వలేకపోతున్నావయ్యా, వాటర్ తీసుకొని రా అంటే మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుతున్నాడు తప్పితే ఒక్క సీజన్ లో కూడా సక్రమంగా వాటర్ ఇప్పించుకోలేకపోయాడు. మరి అలాగే ఇక్కడ వరహాల గడ్డది మన పెద్దలు ఇప్పుడే దుర్గారావు గారు చెప్పారు, అసలు ఎక్కడుందో కూడా తెలియదు, ఒక్కసారి కూడా వచ్చుంటాడో లేదో కూడా తెలియదు. ఆ రకంగా రైతులందరినీ కూడా గాలికి వదిలేసి మాయ మాటలు చెప్తూ ప్రజల్ని ఇష్టానుసారంగా రెచ్చగొడుతూ ఈ రోజు కూడా ఎలా రెచ్చగొడుతున్నాడు, ఓడిపోతాడని తెలుసు కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతామని. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవరైనా వస్తే మనం అడుగుతాం కదా, మంత్రి ఏం చేశారయ్యా, ఇన్ని హామీలు ఇచ్చాడు కదా, వాటర్ ఎక్కడైనా ఇచ్చాడనంటే విమర్శించకూడదంట. ఎవరైనా అలాంటి ప్రశ్నలు కానీ విమర్శలు కానీ ఏమైనా చేస్తే చెంపలు చరిచేటట్టు వాయించన్నారంట. చెంపలు చరిచేటట్టు వాయించన్నారంటే ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉన్నాం అనుకుంటున్నావా అప్పలరాజు గారు? ఇది స్వతంత్ర భారతదేశం. ఒక చెంప పగలగొట్టినట్టు ఎవరైనా ప్రవర్తిస్తే రెండు చెంపలు కూడా పగలగొట్టేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అన్నది వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. దెబ్బకి దెబ్బతోనే సమాధానం చెప్తాం, మంచికి మంచితోనే సమాధానం చెప్తాం. అది తెలుగుదేశం పార్టీ తాలూకా రాజకీయం. ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నామనంటే హుందాతనంగా ఉండాలి. మన మీద ప్రజలు ఆధారపడి ఉన్నారు, మనకు చూసి ఆదర్శంగా తీసుకుంటున్నారనంటే మనం మాట్లాడేటటువంటి మాట, మనం నడిచేటటువంటి నడక, మన పనితీరు, ఇవన్నీ కూడా 10 మందికి ఆదర్శంగా ఉండాలి. కానీ ఇష్టానుసారంగా నోరు పారేసుకొని ఎవరి మీదైనా పడిపోతామనంటే అది మంచి పద్ధతి కాదు. ఒక్కసారి తెలుసుకోమని కూడా వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నారు. ఏదైనా సరే వచ్చేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ తాలూకా గెలుపు ఖాయం. ఎప్పటికైనా సరే ప్రజలు ఎవరైతే కొంతమంది ఉన్నారు, భయపడి ఉన్నారు, కొంతమంది మనసులో ఇంకా ఆలోచన ఉంది, ఎప్పటికైనా సరే మార్పుకి మీరందరూ కూడా శ్రీకారం చుట్టండి, ధైర్యంగా బయటికి రండి. వచ్చే ప్రభుత్వాన్ని, తెలుగుదేశం పార్టీని మీరందరూ కూడా ఆశీర్వదిస్తే మళ్ళీ భవిష్యత్తులో మంచి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పిలుపు మరొకసారి రెంటికోట సభ ద్వారా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.